అతి కష్టం మీద రాజశేఖరంని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. దానికోసం ఇందిర వేసిన ప్లాన్లు అన్నీ ఇన్ని కాదు. పాపం సుధా అయితే భయపడిపోతూ ఉంటాడు. ఎక్కడ రాక్షసుడికి తెలుస్తుందో, తర్వాత అన్ని నిజాలు బయటపడిపోతాయో, అప్పుడు మొత్తం కథ రివర్స్ అయిపోతుందో, లేనిపోని గొడవలు జరుగుతాయేమో అని అయితే చాలా భయపడతాడు. అయితే ఇందిర ఇవన్నీ ఆలోచించదు. నా భర్త ఆరోగ్యంగా ఉండాలి, తను కోలుకోవాలి, ఈ ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా కూడా నేను ఫేస్ చేసుకోగలనులే అన్నట్టుగా ఒక ధైర్యంగా ముందుకైతే వెళ్తుంది, హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది. దానికోసం వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారంటే, సరుకులు అయిపోయాయమ్మా ఇంట్లోంచి తీసుకురావాలి అని అయితే చెప్తూ ఉంటే నేను సుధాకు పంపిస్తానులే అని చెప్తుంది అనమాట ఈశ్వరి. ఇంట్లోంచి కదలదు ఎంతసేపటికి, ఇంకెలా తీసుకెళ్తారు వీళ్ళు హాస్పిటల్కి? అందుకనే ఇందిర ఇంకో ప్లాన్ వేస్తుంది. సుధాకు చెప్పి పెళ్ళిళ్ళ పేరైలాగా నువ్వు మాట్లాడు, వాడికి ఎటు పెళ్ళి ఇప్పుడు అవ్వడం లేదు కదా ఆ రాక్షసుడికి, ఆ పెళ్ళి అని చెప్పంటే ఆమె వెళ్ళిపోద్ది అని అయితే చెప్పి ఇక సుధాతో ఫోన్ చేస్తుంది అనమాట పెళ్ళిళ్ళ పేరైలాగా. అయితే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది వాళ్ళకి. ఇక ఈశ్వరి ఉండి పెళ్లి కూతురు కూడా పక్కనే ఉంది అంటే చూద్దాము, మాట్లాడదాము, గనాకి సంబంధం సెట్ చేసేసుకొని పెళ్లి చేసేద్దాం అన్నట్టు అనుకొని హ్యాపీగా బయలుదేరుతుంది అనమాట. ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఈవిడ బయటికి వెళ్ళి వచ్చేలోపు వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వచ్చేసేయాలన్నమాట, లేదంటే ఇంకేదైనా ట్విస్ట్ జరగబోతుంది అన్నట్టుగా. అయితే ఈ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఏం చెప్తాడంటే, ఇప్పుడు రాంగ్ ట్రీట్మెంట్ జరిగింది కదా, దాన్ని సరి చేస్తున్నాం మనము, అయితే వారం వారం చెకప్ తీసుకురావాల్సి ఉంటుంది అంటే సుధా కంగారు పడిపోతాడు. కానీ ఇందిర మాత్రం అవన్నీ ఆలోచించదు, నా భర్త సేఫ్గా ఉండాలి, తను కోలుకోవాలని ఒకటే చూస్తూ ఉంటుంది. మొత్తం మీదైతే డాక్టర్ ఒక మంచి విషయమే చెప్పాడు, కోలుకుంటాడమ్మా అని మాట్లాడతాడు తిరిగి అన్నట్టుగా. ఇక ప్రేరణ ఫోన్ చేస్తుంది సిద్ధుకి. కరెక్ట్గా సిద్ధు ఏం చేస్తూ ఉంటాడంటే వాళ్ళ అమ్మకి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు. కొంచెం ఇబ్బంది పడతాడనమాట మాట్లాడడానికి ప్రేరణతో. ఇక ప్రేరణ ఎక్కడున్నావు, ఏంటి రోజు పికప్ చేసుకోవడానికి రాలేదు అని అడుగుతూ ఉంటే కొంచెం తడబడుతూ మాట్లాడుతూ ఉంటే అప్పుడు సాహితి తీసుకుంటుంది, మా అన్నయ్య ఈరోజు రాడు, మా అమ్మ దగ్గర ఉన్నాడు, మా అమ్మకి టిఫిన్ తినిపిస్తున్నాడు అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి సిద్ధు అక్కడికి వెళ్ళాడా అంటే కొంచెమైనా నా మాటలు తన మీద ప్రభావం చూపించాయి, ఆలోచనలో మార్పు వచ్చింది, పర్లేదు అమ్మ దగ్గరికి వెళ్ళాడు, ఇంకా అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాడు అని అయితే ప్రేరణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సిద్ధు అంత త్వరగా తన నిర్ణయాన్ని మార్చుకుంటాడని అనుకోదు ప్రేరణ, కానీ మార్చుకునేసరికి పర్లేదు మంచి బిడ్డే, ఆలోచిస్తున్నాడు, చెప్పిన మాట వింటున్నాడు అన్నట్టుగా అనుకుంటుంది. అయితే ఇక ప్రేరణ కెఫేకి వచ్చేస్తుంది. ఇక సిద్ధు కూడా వాళ్ళ అమ్మకి చెప్పేసి, అమ్మ కోచింగ్ ఉంది, కెఫే ఉంది అంటే సరే వెళ్ళేసి రా నాన్న, ఇంకెప్పుడు నీకోసం నేను ఎదురు చూడండి, ఎందుకంటే వచ్చేసావు కదా నా కోసం, ఎంత టైం అయినా హ్యాపీగా ఎదురు చూస్తాను అన్నట్టు చెప్తుంది అనమాట. అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ప్రేరణను సిద్ధును. అప్పుడు కుమార్ వింటాడనమాట, నేను ఇన్ని రోజులు చెప్తే వీడు అసలు వెళ్ళలేదు, ఇప్పుడు ప్రేరణ గారు చెప్పి చెప్పగానే వెళ్ళాడు చూసావా, చెప్పేవాళ్ళు చెప్తేనే వింటారేమో అన్నట్టుగా మాట్లాడతాడు. అదేం లేదురా నువ్వు వెళ్ళు అన్నావు కానీ ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అన్నట్టు చెప్పలేదు లేరా ఇప్పుడు నేను వెళ్ళడం చాలా అవసరం అన్నట్టు ప్రేరణ నాకు చెప్పారు, అందుకే వెళ్ళాను అన్నట్టు చెప్తూ ఉంటే ప్రేరణ మాటల వల్లే నేను వెళ్ళాను అన్నట్టు కూడా క్రెడిట్ ప్రేరణకే ఇస్తాడనమాట. అప్పుడు ప్రేరణ కూడా ఇది ఈ క్రెడిట్ నాది కాదు నీదే, నువ్వు వాస్తవం ఏంటో తెలుసుకున్నావు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళావు, అమ్మ ప్రేమలో ఇక తరించు, అమ్మని జాగ్రత్తగా చూసుకో అన్నట్టు చెప్తుంది. మొత్తం మీద అయితే ఎపిసోడ్ బాగుంది ఈరోజు.